Telangana అసెంబ్లీలో ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా సీఎం రేవంత్ రెడ్డిని భేటీ అవుతూ కలుస్తూ ఉన్నారు. తాజాగా గులాబీ పార్టీ కీలక నేత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిలు కూడా సీఎం రేవంత్ను కలిశారు. వారిరువురు శుక్రవారం సాయంత్రం సీఎం ఛాంబర్లో కుటుంబ సభ్యులతో వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. భేటీ అనంతరం రాజశేఖర రెడ్డి మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీలో సీట్ల పెంపు కోసమే కలిసినట్లు చెప్పుకొచ్చారు. అంతకుముందు హరీష్ రావు, పద్మారావు గౌడ్లు కూడా సీఎంతో భేటీ అయ్యారు. నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించట్లేదని ఈ సందర్భంగా వారు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో దాదాపు పదిహేను నిమిషాల పాటు సుదీర్ఘంగా చర్చించారు. మరోవైపు అసెంబ్లీ ముందు బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాకు దిగారు. రైతులకు మద్దతు ధర, మహిళలకు ఆర్థిక సాయం, యువతకు ఉపాధి అవకాశాలు, విద్యార్థినులకు స్కూటర్లు వంటి హామీలు నెరవేర్చడంలో రేవంత్ సర్కార్ విఫలమైందని వారు ఆరోపించారు.